హాయ్ అండి, ఆంజనేయ స్వామికి ఇష్టమైన బెల్లం అప్పాలు ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లోని ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. అలాగే అదే కప్పుతోటి గోధుమ పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు గోధుమ నూక వేసుకోవాలి. బియ్యపిండి గోధుమ పిండి ఒకలాగే తీసుకోవాలి. హాఫ్ కప్పు వచ్చేసరికి గోధుమ నూక తీసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు కప్పున్నర బెల్లం అయితే వేసుకోవాలి. మీకు స్వీట్ మరీ ఎక్కువ కావాలంటే 2 కప్పులు బెల్లం అయితే వేసుకోండి. మనం 3 కప్పులు మెజర్మెంట్ అయితే తీసుకున్నాం కదా పిండి నూక అది వచ్చేసరికి. అలాగే 3 కప్పులు నీళ్ళైతే వేసుకోవాలి. ఇది చక్కగా మరిగే వరకు మనం బెల్లం కరిగి మరిగే వరకు ఉంచితే సరిపోతుంది, పాకం రానవసరం లేదు. యాలకులు పొడి వేసుకొని అలాగే కొబ్బరి తురుము ఉంటే కొబ్బరి తురుము వేసుకోండి. ఎండిదైనా పచ్చిదైనా ఏదైనా సరే కొబ్బరి తురుము కొంచెం వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. బాగా కలుపుకున్నాక మనం కలుపుతూ ఈ పిండిని అయితే వేసుకోవాలి. దీనిలోని లో ఫ్లేమ్లోని మంటను పెట్టుకొని గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లోని ఇలా కలపాలి. కలుపుతూ వేసుకోవాలి ఉండలు లేకుండా. చక్కగా ఇది మొత్తం కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన బియ్యం పిండికి తర్వాత బెల్లం వాటర్కి అన్నిట్లు కూడా కరెక్ట్గా మెజర్మెంట్ అయితే సరిపోతుందండి. వాటర్ అవసరం లేదు. చక్కగా ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉన్నట్లయితే లో ఫ్లేమ్లోని ఇంకా బాగుంటుంది. చక్కగా 2 నిమిషాలు అయిపోయాక మనం మూత తీసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి వేసుకొని ఏదైనా ప్లేట్లో వేసుకొని మనం ఈ అప్పాల్ని తయారు చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆంజనేయ స్వామికని హనుమాన్ జయంతి రోజు అని కాదు, ఉట్టప్పుడు పిల్లలే చేసి పెట్టినా చాలా మంచిది. చక్కగా మనం బియ్యపిండి వేసాం, గోధుమ పిండి వేసాం, అలాగే గోధుమ నూక వేసాం. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది. అలాగే బెల్లం వేసాం. చక్కగా ఇది మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకొని ఉండలు అవి లేకుండా బాగా మెదిపేసుకోవాలి. మొత్తం చల్లారిపోయాక చిన్న చిన్న ఉండల్లో అయితే మొత్తం చుట్టేసుకొని పక్కనైతే పెట్టుకుంటే మనకి అప్పాలు చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతాయి అప్పాలు కూడా. ఇలా బెల్లం అప్పాలు చేసుకున్నట్లయితే కొంచెం ఉండనైతే తీసుకొని ఇలా రౌండ్గా సర్కిల్లా చేసి ఇలా అప్పాల్లా చేసుకోవాలి. ఇలా అప్పాలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నట్లయితే మనం వేపుకున్నప్పుడు చాలా ఈజీగా వేపేసుకోవచ్చు. చాలా తొందరగా అవుతుందండి, ప్రాసెస్ కూడా చాలా ఈజీనే. ఇదే రేషియోలోని మనం అప్పాలు చేసుకున్నట్లయితే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, హెల్త్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇదే విధంగా అన్ని అప్పాలు అయితే రెడీ చేసుకోవాలండి. మనం ఉండల్లా చుట్టుకొని పక్కన పెట్టేసుకుని అప్పాలు రెడీ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చక్కగా మనకి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అప్పాలన్నీ రెడీ అయిపోయాక ఆయిల్ అయితే లో ఫ్లేమ్లో అయితే ఉండాలి. లో ఫ్లేమ్లో ఉన్నప్పుడు మనం ఈ అప్పాలని మీడియం are లో ఫ్లేమ్లోనే వేయించాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హనుమాన్ జయంతికి తప్పకుండా ఆంజనేయ స్వామికి ఇష్టమైన అప్పాల్ని, ఈ బెల్లం అప్పాలను తయారు చేసినట్లయితే ఆయనకి ఎంతో ఇష్టం ఈ అప్పాలు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకి మాల కూడా వేస్తారు అప్పాలు, ఆంజనేయ స్వామికి మాల కూడా వేస్తారు. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అప్పాలన్నీ కూడా వేరే జాలీల గరిటెలో వేసుకొని నూనె లేకుండా ఇంకో గరిటెతో ఒత్తేసినట్టయితే నూనె మొత్తం పోతుంది. చక్కగా పిల్లల స్నాక్స్ కూడా చాలా బాగుంటుందండి. మంచి హెల్తీ స్నాక్స్ ఇవైతే పిల్లలకు పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ కూడా అస్సలు అనిపించదు మనకి, మీడియం స్వీట్గానే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thank you, bye.